జిల్లా వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఐదున జరగనున్న Andhra Pradesh Public Service Commission Group two పరీక్షలను సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పక్కాగా చేపట్టాలని జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్ అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లో తిక్కన ప్రాంగణంలో గ్రూప్ టూ పరీక్షల నిర్వహణపై రూట్ ఆఫీసర్లు, సమన్వయ అధికారులు, చీఫ్ సూపరింటెండెంట్లతో Joint Collector Rajendran, Municipal Commissioner Vikas, D R O Lavanna, A P P S C assistant secretary Baburao అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ఇరవై ఐదున నిర్వహించే గ్రూప్ టూ పరీక్షలకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. అధికారులందరూ సమన్వయంతో పనిచేసి జిల్లాలో ప్రశాంత వాతావరణంలో పరీక్షలు నిర్వహించాలని జాయింట్ కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రూట్ ఆఫీసర్లు, సమన్వయ అధికారులు, చీఫ్ సూపరింటెండెంట్లు పాల్గొన్నారు.
దిద్ది పక్కన రౌండప్ చేసి రాపించండి, సంతకం పెట్టించండి. చిన్న initial.
Anybody is having any doubt, you can raise now.
Question paper ఉంటుంది, ఆబ్సెంటీ ఓఎంఆర్ ఉంటుంది. ఎన్ని ప్యాక్ చేయొచ్చు, ప్యాక్ చేసుకోండి. తర్వాత లైజన్ ఆఫీసర్కి ఇవ్వండి డీసీ బిల్లు, మీకు సంబంధించిన ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్. క్యాండిడేట్ రాయాల్సిన అవసరం లేదు సార్. ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఇచ్చిన క్వశ్చన్ పేపర్ వాళ్ళకి మీరు కొంచెం రేపు చెప్పండి సార్ మీ మీటింగ్లో, ఎందుకంటే.
సో మీకు ఇచ్చిన guidelines please go through properly, performance అన్ని ప్రాపర్గా చెక్ చేయండి. ఇఫ్ మీకు ఇప్పుడు ఏదైనా డౌట్స్ వస్తే.
లైజన్ ఆఫీసర్స్, చీఫ్ సూపరింటెండెంట్స్ ఇమ్మీడియట్గా అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా చూసుకొని రేపు ఒకసారి మీటింగ్ కండక్ట్ చేసుకొని ఇన్విజిలేటర్స్ అందరితో కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సీటింగ్ అరేంజ్మెంట్స్, ఫ్యాన్స్, లైట్స్ అన్నీ ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. Chief superintendents, liaison officers liaison officers only సెంటరే చూస్తారు కాబట్టి మీరు అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీసు, చీఫ్ సూపరింటెండెంట్స్, ఇన్విజిలేటర్స్ ఎగ్జామినేషన్ కరెక్ట్గా కండక్ట్ చేయడానికి మామూలుగా డెస్క్ల మీద నెంబరింగ్ ఎలా వేశారు, ఏమి మనకి ఇచ్చినటువంటి ఈ ఈ బుక్లెట్ ప్రతి ఒక్కరూ ఎలక్షన్లో మనం ఆర్ఓ బుక్ ఎలా చదువుకోవాలనుకున్నాం అలాగే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాకు సంబంధం ఉందా లేదా అనేది వదిలేసి రూట్ ఆఫీసర్ కాడి నుంచి లైజన్ ఆఫీసరు ప్లస్ ఆ చీఫ్ సూపరింటెండెంట్స్ అందరూ చదువుకుంటే ఏ ప్రాబ్లము రాదు. రెండో విషయం ఏంటంటే రేపు ఒకసారి మీటింగ్ పెట్టుకొని అన్ని చక్కగా ఉన్నాయా లేదా చూసుకోండి. చీఫ్ సూపరింటెండెంట్స్ అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లాగో డిఎస్పీ గారు అక్కడ లోకల్ ఎస్ఐని అక్కడ అలాట్ చేస్తారు కాబట్టి పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తారు. Cell phone, smart watches not allowed. అది ముందుగానే ఎట్లాగో పత్రికల్లో కూడా రాస్తారు కాబట్టి మీరు చూసుకోండి. ఒకవేళ ఎవరన్నా తెస్తే కానీ అక్కడ క్లాక్ రూమ్ ఎవరన్నా అటెండర్ని పెట్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది ఒకసారి. ఇంకోటి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ, టాయిలెట్స్. అంతమంది పిల్లలు వస్తారు కాబట్టి మీకు కొన్ని కాలేజ్ సెంటర్స్ ఏంటంటే రెగ్యులర్గా రన్ అవుతున్నాయి కాకుండా పార్షియల్లీ రన్ అయ్యేటివి కూడా మన సెంటర్స్కి ఇచ్చింటాం ఇంత group two A group one రాసేటప్పుడు. అవన్నీ కూడా ఇప్పుడు ఒక వన్ డేకైనా రెడీ చేసుకొని టాయిలెట్స్లో వాటర్ ఉందా లేదా, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కల్పించండి. ఎందుకంటే మోస్ట్లీ దీనికి అందరికీ కూడా రెమ్యూనరేషన్ ఇస్తారు ఏపీపీఎస్సీ కూడా. రెండోది, రూట్ ఆఫీసర్లు అందరినీ కూడా డిస్టిక్ ఆఫీసర్లనే వేసామమ్మా, వేయాలని రూల్ ఉంది కాబట్టి. సమయం లేట్ చేస్తే ఏమవుతుందంటే ఎగ్జామినేషన్ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఐదు ముక్కాలకే వచ్చేసి ఆరు గంటలకు కందుకూరు డివిజన్ సంబంధించిన వాళ్ళందరూ తీసేసుకోండి. రెండోది సిక్స్ ఫిఫ్టీన్ అన్నాను, సిక్స్కే వచ్చి కావలి, బోగోలు, కొడవలూరు, బుచ్చి, ప్రొద్దు పొదలకూరు వీళ్ళందరూ తీసుకోండి. నెల్లూరు అర్బన్ రూరల్లో ఒకవేళ సెవెన్కి వచ్చినా పర్వాలేదు. ఆఫీసర్లు అందరూ కూడా ఇబ్బంది లేకుండా ఎగ్జామ్ మంచిగా జరిగి, ఎందుకంటే మళ్ళాగా వాళ్ళు ఉద్యోగం కావాలని రాసే పిల్లలు కాబట్టి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసుకోమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
కదండి, వేరే వాళ్ళని వేసాము.
అదే ఎవరన్నా ఉన్నారా?
ప్రతి వెన్యూలో మీకు ఏదైనా
That can be considered. Okay.
Sir, twelve denomination sir packet.
Invigilation list మేము ఇచ్చాము. Suppose one or two changes మేము చేసుకోవచ్చు కదా సార్?
వన్ మాట్లాడి మీ డౌట్ క్లియర్ చేయండి. కానీ ఇప్పుడు అంటే నా ఓన్లీ పాయింట్ ఈ ఎగ్జామినేషన్స్ కోసం మెయిన్ థింగ్స్ అంటే ఏంటి, రూట్ ఆఫీసర్స్కి క్లారిటీ ఉండాలి. మళ్ళీ రూట్ అంటే ఏంటి, అక్కడ ఏం చూసుకోవాలి, అది క్లారిటీ ఉండాలి. All thirty route officers raise your hand. Anybody has any doubt regarding their route map? Anybody ఉంటే అంటే దయచేసి అంటే మీరు ఈ మీటింగ్ తర్వాత ఇక్కడ ఉంటే నాతో డిస్కస్ చేసుకోవచ్చు. ఏమైనా అంటే డయాస్ మీద ఉన్నారు వాళ్ళు అక్కడ సేమ్ ఇలా రేపు మార్నింగ్ ఎలా ఉంది, మార్నింగ్ లెవెన్ ఏఎం డిఆర్ఓ గారు కాల్ చేసి ఆర్ జేసీ గారు కాల్ చేసి నాకు కాల్ చేసి, సార్ ఇది ఈ ఏరియాలో ఏ ప్రాబ్లం ఉంది అంటే అక్కడ మనం అంటే మీకు జనరల్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వచ్చు, బట్ ఆ స్పెసిఫిక్ ఎనీ లోకల్ ప్రాబ్లమ్ ఉంటే you will be getting more help from your colleague. They will also face such kind of problem. Constables at each venue ఉండాలి. సో అది చూసుకోండి. ఓకే, అలాట్ చేశారా చూసుకోండి. ఓకే, సో అది మీరు చేస్తారు, క్యాంప్ అరేంజ్ అయిపోవాలి. సో చూసుకోండి. లాస్ట్ మినిట్ అంటే ఎగ్జామ్ టెన్ థర్టీ ఉంది కదా, eleven many cases newspapers it keeps coming. Last మినిట్లో రష్ అయింది సెంటర్లో అవుతుంది.
Thank you sir.
Yeah, APSPDCL SC గారు.
నెల్లూరు స్టూడెంట్స్కి కందుకూరు పడ్డదండి, Kandukur పడింది.
Sir.
We'll put one control room in collector office. So but మీకు ఏదైనా చిన్న చిన్న క్లారిఫికేషన్స్ డౌట్ వస్తే ఆ నంబర్ కూడా ఇస్తాము. ఆ కంట్రోల్ రూమ్ డిఎస్పీ గారి నుంచి ఆ పోలీస్ నంబర్ కూడా మనం పెడతాము. So but control room will be there. మీకు ఏదైనా ఇష్యూ ఎమర్జెన్సీ ఎప్పుడు వస్తే కూడా కంట్రోల్ రూమ్ డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. So that's from my side. Anyway, sir will be there, Vikas sir will be there for the next three days and twenty fifth కూడా sir will be there. So sir will be managing everything. So anyway, I will be available on phone. ఏదైనా ఇష్యూ ఉంది you can contact me also. So like sir told, ఇప్పుడు సార్ చెప్పినట్టు మీకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంది ఇప్పుడు మీరు you can stay back, ఇప్పుడు అడగండి, క్లారిఫికేషన్ తీసుకోండి. మీ సైడ్లో హండ్రెడ్ పర్సెంటేజ్ క్లారిఫికేషన్ ఉండాలి, లేకపోతే ఈ పని జరగదు. ఎందుకంటే మీ సైడ్లో ఏమైనా తప్పు జరిగితే then we cannot blame anybody, we cannot. So it is it will be our mistake. So don't create such mistakes. మీకు ఏదైనా చిన్న డౌట్ అయితే కూడా ఇప్పుడు క్లారిఫికేషన్ తీసుకోండి.
ఆల్రెడీ క్లారిటీగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాము మీకు అందరికీ. దాంట్లో కూడా చదివిన తర్వాత కూడా ఏదైనా క్లారిటీ కావాలంటే, ఈవెన్ ఇది సిల్లీ డౌట్ అయితే కూడా ఇప్పుడు అడగండి. So nobody will be there to blame you, but please be free to ask questions.
This room without any doubt, with any doubt, okay?
అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి సార్. అది ఆ ఓఎంఆర్ బండిల్ బ్యాగ్ ఓపెన్ చేయని ఉంటుంది. చేసి డిస్ట్రిబ్యూషన్ చేసుకోండి మీ హాల్స్కి సంబంధించి. అది.
చూసుకోవాలి, స్టేట్ ఫెసిలిటీ చూసుకోవాలి. That you see chief superintendents what they have to do అని మీరు జనరల్ ఇన్స్ట్రక్షన్.